అండి, అందరికీ నమస్కారం. ఇవాళ చాలా సంతోషకరమైన గొప్ప విజయం ఇవాళ మన ఆంధ్రప్రదేశ్లో ఎనలేని ప్రభంజనాన్ని సృష్టించిన ఈ విజయాన్ని చూసిన తర్వాత అసలు నాకు ఇక మాటలే రావటం లేదండి. ఈ ఒక నియంత పాలన నుంచి మనకి విముక్తి కలిగినందుకు సంతోషపడాలో, మనం ఇన్నాళ్ళు ఈ బాధను ఎలా భరాంచాలి, ఇప్పుడు ఎట్లా నొక్కాను నొక్కాను బట్టలు నొక్కాను అన్నాడు కదా, ఆ బటన్ నొక్కి వాళ్ళు ఇంత విజయాన్ని మనం బాబు గారికి అందించాం కదా, ఇంతకన్నా ఆనందకరం ఏం కావాలండి. బాబు గారి విజయాన్ని అదొక విప్లవంలాగా, ఒక సునామీలాగా వచ్చిందండి. అసలు ఏ సునామీ ఇంతవరకు నేను చూడలేదు. నేను అనుకున్నానండి, ఒక గొప్ప 151 సీట్లు ఇచ్చినప్పుడు, 27 పార్లమెంట్ ఇచ్చినప్పుడు ఇతనికి ఎందుకు ఇచ్చారు ఈ ప్రజలు, ఆంధ్ర ప్రజలు అని మేమందరం అనుకున్నామండి. కానీ ఏదన్నా మార్పు జరుగుతుందేమో, యువకుడు యంగ్ చేస్తాడేమో మాకు అప్పుడే తెలుసండి. ఎందుకంటే ఒక విషపూరిత కుటుంబంలో నుంచి వచ్చిన మనిషి ఏమీ చేయడు, అందులో అతను క్రమశిక్షణగా పెరగలేదు, అతను ఎవరి మాట వినని నియంతలాగా ఉన్నాడు, నేనే సామంతుని, నేనే రాజుని, నా మాటే వినాలి, నేను మోనార్క్ని అని అతను ఫస్ట్ నుంచి కూడా క్రమశిక్షణ లేని మనిషి. ఆ మనిషి తండ్రి ఉండంగానే ఎన్నో దోపిడీలు, ఎన్నో 16 కేసుల్లో ఉన్నా కూడా ఈ పిచ్చి ప్రజలు నమ్మి అతని అధికారాన్ని ఇస్తే అసలు ఒక విధ్వంసం సృష్టించాడండి ఏపీని. అలాంటిది ఈ విధ్వంసాన్ని అసలు ఎన్నేళ్లు పూరిస్తే మళ్ళీ ఆంధ్రప్రదేశ్ అవుతుంది, అది ఎవరి వలన అవుతుంది, ఒక గొప్ప మనిషి వల్ల అవుతుంది అనేది ఇవాళ రియలైజ్ అయ్యారు ఆంధ్ర ప్రజలు. కాబట్టి ఎక్కడెక్కడి నుంచి అండి ఎన్ఆర్ఐలు కానీ ఇవాళ ప్రతి వాళ్ళు కూడా ఒక రగిలిపోయారు, ఈ నియంత్రణ మనం దించాలి. ఆ రోజున ఈ 151 సీట్ల కోసం ముద్దులు పెట్టాడు, తలల్ని మిర్లాడు, ఎన్నో పిచ్చి వాగ్దానాలు చేశాడు, అసలు అమలుగాని వాగ్దానాలు చేసి అన్ని వ్యవస్థల్ని భ్రష్టు పట్టించాడండి. ఒక పక్కన ఇవాళ ఎవరు నిలబడ్డారండి? అతని పక్కన ఇవాళ కనీసం 9 సీట్స్ కూడా లేకుండా డిపాజిట్లు కోల్పోయి, నువ్వు కాబట్టి ఇంకా ఇలా ఉన్నావు భూమి మీద, ఇంకొకళ్ళు అయితే ఉండరు. ఎందుకు అంటే ఇంత ఘోర పరాజయాన్ని నువ్వు మూటగట్టుకున్నావు చూడు, ఇంకా నువ్వు ఉన్నావు అంటే ఇక నీ బ్రతుకు నీకే తెలియాలి అది ఎలా ఉంటున్నావు అనేది. నిన్ను నమ్ముకున్న నీ వెనకున్న దరిద్రమైన మనుషులు ఉన్నారు చూడు, వాళ్ళు నువ్వేం చేసుకుంటావో, వాళ్ళు నీకేం చెప్పారు, నువ్వు వాళ్ళకేం చెప్పావో ఇకనైనా నేర్చుకో. ప్రజాస్వామ్యంలో ఓటు హక్కు ఎంత విలువైంది, ఎవరు నొక్కితే గెలుస్తావు అనేది నువ్వు నిర్ణయించుకో. అది మర్చిపోయి, విజ్ఞత మర్చిపోయి ఇంత ఘోరాలకు నువ్వు పాల్పడ్డావు చూడు. అన్ని ఒకటి కాదు రెండు కాదు, 75 ఏళ్ళు నీ తండ్రి వయసున్న ఆయన నిన్ను బాధ పెట్టావు కదా, ఆ పాపం ఊకినే పోదు.
ఈ పరిరక్షణ లేకుండా చేశావు. అసలు చెట్లు నువ్వు వస్తుంటే చెట్లు అయ్యేంటి పచ్చటి వనాలు, ఆ చెట్లను కూడా కొట్టేసి ఒకటా రెండా ఎన్ని విధ్వంసాలు, అమరావతిని సర్వనాశనం చేసేసావు. 3 రాష్ట్రాలు లేకుండా రాజధాని ఎంతసేపు ఏదో చెయ్యాలని జనాలకి మభ్య పెట్టాలని కూర్చోబెట్టి నేనేదో మిమ్మల్ని వరగబెడుతున్నానని అనుకున్నావు చూడు. ఎంతకన్నా పిచ్చి పాలన ఉంటుంది అసలు ఎక్కడైనా? నీలాంటి పనికిరాని ఒక చదువురాని దద్దమ్మను ఎన్నుకున్నందుకు ఈ ప్రజలు ఏడవాలి. 5 ఏళ్ళు నిన్ను భరాంచి ఎప్పుడు వస్తుందా ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూసి జనం ఇవాళ నొక్కారు చూడు, దానికి నువ్వు ఫలితం ఇవ్వాలి. నువ్వు కాబట్టి ఇంకా ఇంత ఘోర పరాజయాన్ని కూడా నువ్వు ఒప్పుకొని తిరుగుతున్నావు చూడు. ఇంకా నువ్వు మనిషివో కాదు నువ్వే డిసైడ్ చేసుకో. కనీసం తండ్రి లాంటి ఆయన్ని, అదొక పెద్ద డిక్షనరీ, అందులో కొన్ని వర్డ్స్ అన్నా నువ్వు నేర్చుకొని ఉంటే వాడు బాగుపడేవాడివి. ఈ డిక్షనరీలో వర్డ్స్ నువ్వు నేర్చుకో. ఎందుకో తెలుసా? నువ్వు ఒక క్రమశిక్షణ లేని నాయకుడివి, ఒక నెయ్యంతవి, ఒక విధ్వంసకరం పాలన చేయగలటానికి నిర్ణయించుకున్న మనిషివి. నీకు విధ్వంసమే కానీ నీకు ఏది కూడా దాన్ని నువ్వు పెట్టుబడుల రూపంలో తెచ్చుకొని ఇన్వెస్ట్మెంట్ చేసుకొని ప్రజలకు అందిద్దామనే ఆలోచన నీకు లేదు. నువ్వే ఒక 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 నీకన్నా కూడా ఉగ్రవాదులు చాలా బెటరు. ఎందుకు అంటే వాళ్ళకు ఒకటి ఉంటుంది, వాళ్ళకి ఏంటంటే ఒక సందేశాన్ని అనుసరిస్తూ వాళ్ళు వెళతారు, వాళ్ళకైనా విప్లవాత్మకమైన భావాలు ఉంటాయి. నీకేమీ లేదు. నీకు తెలిసిందల్లా ఒకటి కక్షలు, కారుణ్యాలు, మర్డర్లు చేయటం, ఇయ్యే నువ్వు చేసింది. ఇలాంటి విష పురుగును తెచ్చుకున్న ఆంధ్రప్రదేశ్ ఎంత విలవిల్లాడిపోయిందో. ఈ రోజుకైనా నీకు వస్తుంది అనేది నమ్మకం. ఇక నీ స్థానము ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో భూస్థాపితం. నిన్ను నమ్ముకున్నవాడు పక్క రాష్ట్రంలో ఉన్న ఆయన చూడు, ఆయన బ్రతుకు కూడా అన్యాయం. కాబట్టి మీ ఇద్దరు నేర్చుకోవాల్సింది ఒకటే. ఇక్కడ ఇంత దరిద్రపైన పాలన, ఇలా ప్రజాస్వామ్యంలో మనల్ని ఓటు హక్కు ద్వారా గెలిపించిన ప్రజలకి మీరేమిచ్చారని సిగ్గుతో తలదించుకొని ఇకనైనా నేర్చుకోరు. ఎందుకంటే మీరు క్రమశిక్షణ కలిగిన నాయకులు కాదు. నిన్న క్రమశిక్షణ కలిగిన కుటుంబాల్లో పుట్టి క్రమశిక్షణ కలిగిన కుటుంబాల్లో ఎరుగుంటే మీకు తెలిసేది. అది మీకు లేదు. లేదు కాబట్టి మీరు ఎన్ని బాధలు పెట్టినా చెక్కు చెదరని నిర్భయంతో నిండు నిర్భయంగా బతికారు చూడు. ఆయన కాళ్ళు కడిగి నీ నెత్తిమే జిమ్ముకున్నా నీకు రాదు. నీకు బుద్ధి లేదు, బుద్ధి లేదు, బుద్ధి లేదు. ఇది నువ్వు నేర్చుకొని ఇకనైనా నువ్వు ఉంటావో ఉండవో ఈ దేశంలో, అసలు ఈ భూమి మీద ఉంటావో లేదో నువ్వే డిసైడ్ చేసుకో. ఇది మాత్రం కరెక్ట్ కాదు. సిగ్గుమాలని నువ్వు నమ్ముకున్న నీ పక్కన నీ రక్త సంబంధికుల్ని సంపించుకొని, నీ రక్త సంబంధికులను దూరం చేసుకొని ఇవాళ నీది ఒక జన్మేనా? ఇంత ఇచ్చిన ఆంధ్రప్రదేశ్కి నువ్వేమిచ్చావు? విధ్వంసం చేసేసి సర్వనాశనం చేసావు. భ్రష్టుడా, నువ్వేమన్నా చేసుకో. ఇక నువ్వు ఉంటావో ఉండతావో దరిద్రాన్ని అయితే వదిలించి ఆంధ్రప్రదేశ్కి ప్రజలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ఇకనైనా సరే ప్రజలు విజ్ఞతతో ఆలోచించండి.
గొప్ప నాయకులను ఎన్నుకొని మీ ఎవరైనా రాష్ట్రాలను బాగు చేసుకోండి, ఈ దేశాలను బాగు చేసుకోండి. ఇలాంటి పనికిమాలినోళ్ళని ఎన్నుకొని, ఇలాంటి అవినీతి పరులను ఎన్నుకొని, ఇలాంటి బూతుల పంచాంగం వాళ్ళని ఎన్నుకొని మీరు జీవితాలు నాశనం చేసుకోవద్దు. బ్రతుకులను చక్కబెట్టుకోవటం అంటే గొప్ప నాయకుడు రావాలి. అలాంటి వాడిని ఎన్నుకొని మీ బ్రతుకుల్ని చక్కటి మంచి మార్గంలోకి వెళ్ళటానికి అందరూ ప్రయత్నించి ఇకనైనా ఈ పాలన గుర్తుపెట్టుకొని ప్రతి వాళ్ళు కూడా ఇది తరతరాలు మనం చెప్పుకోవాలి. ఇలాంటి పనికి మాలినోడిని మేము తెచ్చుకొని బాధపడ్డామని మీ పిల్లలకి, మీ మనవరాళ్ళకి, మనవాళ్ళకి అందరూ కూడా ఎక్స్ప్లెయిన్ చేయండి. ఇలాంటి నాయకుడి వల్ల ఎంత విధ్వంసం జరుగుతుందో. దయచేసి మీరందరూ కూడా ఇక నుంచి మంచి పాలన అందించే నాయకుడిని, అనుభవపూర్వకమైన నాయకుడిని, అంతేగాని అవినీతి వస్తుందనుకుంటే పదంతల పాపాలు మీకు చుట్టుకొని మిమ్మల్నే సర్వనాశనం చేస్తాయి. ఇవాళ ఏ పరిస్థితి నుంచి ఏ పరిస్థితి దిగజారాడో ఈ పనికిమాలిన నాయకుని గురించి నేర్చుకోండి. ఎవరైనా ప్రజలు ఎదిగేవాళ్ళు, ఇంకా భవిష్యత్తులో ఎదిగే యువ నాయకులు ఉంటారు. ఇలాంటి పనికిమాలిని ఫాలో అవ్వకండి. ఈ పనికిమాలినోడిని చీడ పురుగులాగా తీసి అవతల పారేయండి సమాజంలో. ఇంతకు మించి నేనేమీ కోరుకోవట్లేదండి. ఇంత గొప్ప విజయాన్ని బాబు గారికి అందించినందుకు మీ అందరికీ ధన్యవాదాలండి. ఒక అభిమానిగానే నేను ఈ వీడియో చేశాను. Thank you అండి.